3TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఒక సర్జరీలో అనెస్థెటిస్ట్ పాత్ర ఏమిటి అని అంశంపై ఈరోజు మనం మాట్లాడుకుందాము. ప్రతి వాళ్ళు కూడా ఎవరైనా సర్జరీకి వచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్ డాక్టర్ని అడిగేది, ఏమండి నొప్పి ఉండదు కదా, నాకు భయం లేదు కదా అని అడుగుతారు. సో ప్రతి సర్జరీకి చిన్నదైనా పెద్దదైనా కూడా anesthesia అనేది చాలా అవసరం. ఎంత అవసరమో అనెస్థెటిస్ట్ అన్న వాళ్ళు కూడా అంతే అవసరం. అసలు అనెస్థెటిస్ట్ పాత్ర ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందు ఒక పేషెంట్ ఒక సర్జరీకి వచ్చినప్పుడు వాళ్ళని ఫస్ట్ ప్రీ అనెస్థెటిక్ చెకప్ చేస్తామండి. అంటే పేషెంట్ని తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి ఏ సర్జరీకి వచ్చారో, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళకి ఏమేమి కోమార్బిడిటీస్ అంటే BP, sugar, thyroid, fits, asthma, దగ్గు, జలుబు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా, అప్పుడు ఉన్నా అవి కంట్రోల్లో ఉన్నాయా లేదా, ఇవి కాకుండా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ నీట్గా ఒక పేపర్ మీద ప్రీ అనెస్థెటిక్ ఫామ్ అని ఉంటుంది. ఆ ఫామ్లో మేము నోట్ చేసుకుంటాం. అదేవిధంగా అదే టైంలో ఒకవేళ వాళ్ళకి ఇంతకు ముందు ఏమైనా సర్జరీస్ అయ్యి ఉంటే ఆ సర్జరీస్లో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయిందా, anesthesia రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చాయా, ఇంతకుముందు సడన్గా స్పైనల్ అంటే మనం వీపుకి ఇచ్చే anesthesia నుంచి జనరల్ అనెస్థీషియాకి కన్వర్ట్ చేశారా, ఒకవేళ అలా చేస్తే ఎందుకు చేశారో వాళ్ళకి తెలుసా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా అడుగుతూ ఉంటామండి. ఈ ప్రీ అనెస్థెటిక్ చెకప్ ఏంటంటే పేషెంట్ని ఆప్టిమైజ్ చేయాలి సర్జరీకి. అంటే వాళ్ళు anesthesia తీసుకోవడానికి సర్జరీకి వాళ్ళ సర్జరీలో జరిగేటువంటి చేంజెస్ వాళ్ళ బాడీ తట్టుకుంటుందా లేదా, ఆ శక్తి వాళ్ళకు ఉందా లేదా, ఆ సర్జరీకి వాళ్ళు ఫిట్గా ఉన్నారా లేదా అని తెలుసుకునే మెయిన్ ప్రొసీజరే ఈ ప్రీ అనెస్థెటిక్ చెకప్. ఈ ప్రీ అనెస్థెటిక్ చెకప్ అయిపోయాక పేషెంట్ని మనం ఎప్పుడైతే లోపలికి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుంటామో, మళ్ళీ అనెస్థీసియాలో కూడా సెవరల్ టైప్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏ టైప్ anesthesia ఇవ్వాలి, ఏ anesthesia ఇస్తే పేషెంట్కి బెటర్ అవుట్కమ్స్ ఉంటాయి అని చర్చించుకొని సర్జన్ తోటి ఆ anesthesia ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి పేషెంట్ని లోపలికి తీసుకున్నాక ఒకవేళ general anesthesia ఇవ్వాల్సి వస్తే పేషెంట్కి ఫియర్, యాంగ్జైటీ, టెన్షన్ ఇవన్నీ కామన్. ఎవరికన్నా ఆపరేషన్ టేబుల్ ఎక్కాలంటే భయం ఉంటుంది. సో పేషెంట్కి ముందు ధైర్యం చెప్పి యాంగ్జైటీ తగ్గించే మెడికేషన్స్ అంటే ప్రీ మెడికేషన్ అంటాం దాన్ని. ఆ ప్రీ మెడికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళని లోపల తీసుకున్న తర్వాత వాళ్ళకి మానిటర్స్ అన్ని పెట్టి అప్పుడు anesthesia ఇవ్వడం జరుగుతుంది. అనెస్థీసియాని ప్లేన్ పైలట్తో పోల్చారండి. అంటే టేకాఫ్, మళ్ళీ డ్రైవ్ అండ్ మళ్ళీ ల్యాండింగ్, ఇవన్నీ కూడా సేఫ్గా ఉండాలి. అంటే ఒక పైలట్ ఎలా అయితే ప్లేన్ని కంట్రోల్ చేస్తాడో, అనెస్థెటిస్ట్ అనేవాడు కూడా పేషెంట్ని అంత జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే టేకాఫ్ స్మూత్గా ఉండాలి, మళ్ళీ సర్జరీ త్రూ అవుట్ వాళ్ళ వైటల్స్ అంటే బీపీ కానీ, హార్ట్ రేట్ కానీ, సాచురేషన్ ఇవన్నీ చక్కగా మెయింటైన్ అవ్వాలి. అదేవిధంగా ల్యాండింగ్ కూడా స్మూత్గా ఉండాలి. అంటే పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత అనెస్థెటిస్ట్. సర్జన్ వచ్చి సర్జరీ చేస్తారు, కానీ captain of the ship is the anaesthetist. అంటే ఈ అనెస్థెటిస్ట్ పేషెంట్ వైటల్స్ని బీట్ టు బీట్ మానిటర్ చేస్తూ ఉంటారు. అంటే heart rate, saturation, blood pressure, urine output ఎంత, బ్లడ్ లాస్ అవుతుందనుకోండి, ఎంత బ్లడ్ లాస్ అయింది, ఆ బ్లడ్ లాస్ని మనం ఎలా కాంబాట్ చేయాలి, బ్లడ్ ఏమైనా ఎక్కించాల్సిన అవసరం ఉందా లేదా, ఇవన్నీ కూడా అనెస్థెటిస్ట్ అనేవాళ్ళు డిసైడ్ చేస్తారు. అనెస్థెటిస్ట్ని పెరి ఆపరేటివ్ ఫిజిషియన్ అంటారు. అంటే ఈ ఆపరేటివ్ పీరియడ్ అంతా కూడా అనెస్థెటిస్ట్ అక్కడ ఉండి పేషెంట్కి టోటల్ అంటే పేషెంట్లో వచ్చే మార్పులన్నీ, వాళ్ళ బాడీలో వచ్చే మార్పులన్నీ కూడా గమనిస్తూ తగిన చికిత్స అందిస్తూ పేషెంట్ని ముందు ఎలా తీసుకున్నామో అదే స్టేటస్లో పోస్ట్ ఆపరేటివ్ వరకు పంపించే బాధ్యత అనెస్థెటిస్ట్ మీద ఉంటుంది. ఆఫ్టర్ సర్జరీ అంటే సర్జరీ అయిపోయిన తర్వాత రికవరీ ఫేజ్, ఆ రికవరీ పీరియడ్ అంటే రికవరీ అంటే పోస్ట్ ఆపరేటివ్ వార్డ్లో కూడా అనెస్థెటిస్ట్ బాధ్యత ఎంతో ఉందండి. మనం సర్జరీ బాగా చేసాము, అంతా బాగానే ఉంది, కానీ పోస్ట్ ఆపరేటివ్ పేషెంట్కి నొప్పి, భరించలేని నొప్పి, చాలామంది ఏడుస్తారు పోస్ట్ ఆపరేటివ్ వార్డ్లో. సో ఆ పెయిన్ మేనేజ్మెంట్ కూడా అనెస్థెటిస్ట్ ఒక బాధ్యత. అంటే ఇప్పుడు రీసెంట్గా మనకి మల్టీ మోడల్ అనాల్జీసియా అంటారు. అంటే ఒక విధమైన జస్ట్ పెయిన్ కిల్లర్స్ ఐవి అంటే ఇంట్రావీనస్ ఇవ్వడమే కాకుండా రకరకాల నర్వ్ బ్లాక్స్, రకరకాల టెక్నిక్స్ తోటి పేషెంట్కి పోస్ట్ ఆపరేటివ్ నొప్పి లేకుండా, బాధ లేకుండా కంఫర్టబుల్గా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత కూడా అనెస్థెటిస్ట్ పై ఉంటుంది. సో ఇన్ ఏ నట్షెల్ ఏంటంటే పేషెంట్ వచ్చినప్పటి నుంచి పేషెంట్ని శ్రద్ధగా చూసి వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఆప్టిమైజ్ అయ్యాయా లేదా, ఆ తర్వాత సర్జరీలో పేషెంట్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళకి ఉన్న ఫిజియలాజికల్ పారామీటర్స్కి క్లోజ్గా మనం మెయింటైన్ చేస్తూ, అదేవిధంగా పోస్ట్ ఆపరేటివ్ వార్డ్లో కూడా పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మొత్తం అనెస్థెటిస్ట్.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.